హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏపీలో వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి సంబంధించి ఈ సెప్టెంబర్ పదిహేనో తేదీ వరకు టైం ఇవ్వడం జరిగింది. సో త్వరగా మీరు ఈ తేదీలోపు రిజిస్టర్ అవ్వాల్సి ఉంటుంది. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్లో ఎలాంటి జాబ్స్ ఉంటాయి, శాలరీ ఎంత ఉంటుంది, ఎలా రిజిస్ట్రేషన్ అవ్వాలి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. So work from home jobs గురించి చాలామందికి డౌట్స్ ఉన్నాయి. రిజిస్ట్రేషన్ చేసాం, వెరిఫికేషన్ అయ్యింది, తర్వాత ప్రాసెస్ ఏంటి? కొంతమంది ఆన్లైన్లో ఫారం ఫిల్ చేస్తే ఓపెన్ కావడం లేదు, సబ్మిట్ కావడం లేదు, ఇలాంటి రకరకాల డౌట్స్ ఉన్నాయి. ముఖ్యంగా టెన్త్ ఇంటర్ స్టూడెంట్స్కి డైరెక్ట్ ఆన్లైన్ ఆప్షన్ లేకపోవడంతో వాళ్ళు ఏం చెయ్యాలో కన్ఫ్యూజ్ అవుతున్నారు. అందుకే నేను క్లియర్గా పూర్తి డీటెయిల్స్ చెప్పబోతున్నాను. ముందు మీరు ఇంకా రిజిస్ట్రేషన్ అవ్వకపోతే తప్పకుండా రిజిస్ట్రేషన్ అవ్వండి. మీ సచివాలయంకి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేయించుకోండి. ఎందుకంటే సెప్టెంబర్ పదిహేనో తేదీ వరకు చివరి తేదీ. రిజిస్ట్రేషన్ పూర్తయిన తర్వాత ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఆధారంగా షార్ట్ లిస్టు చేస్తారు. షార్ట్ లిస్ట్ అయిన వాళ్ళకే వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఇవి గవర్నమెంట్ తరపున లేదా ప్రైవేట్ కంపెనీల తరపున రావచ్చు. గవర్నమెంట్ వైపు నుంచి వాలంటీర్ జాబ్స్, అభయహస్తం లాంటి అవకాశాలు ఉంటాయి. స్కిల్స్, ఏపీ జాబ్ మేళా ద్వారా కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ ఆఫర్స్ రావచ్చు. ప్రైవేట్ కంపెనీల వైపు నుంచి అయితే data entry, translation, customer support, online tutoring, survey filling, review writing వంటి జాబ్స్ దొరుకుతాయి. వీటికి మీ దగ్గర స్మార్ట్ ఫోన్ లేదా ల్యాప్టాపు, ఇంటర్నెట్ కనెక్షను, అలాగే ఎంఎస్ ఆఫీసు లేదా లాంగ్వేజ్ స్కిల్స్ ఉంటే చాలు. ఇక ఎగ్జామ్స్ ఉంటాయి అంటే అవును, అవకాశం ఉంది. ముందు తూర్పుగోదావరిలో ట్రయల్ ప్రాజెక్ట్ కింద పరీక్షలు పెట్టారు కాబట్టి ఇప్పుడు కూడా ఉండొచ్చు. షార్ట్ లిస్ట్ కోసం ఎగ్జామ్స్, వర్చువల్ ఇంటర్వ్యూలు జరిగే అవకాశం ఉంది. జీతాల విషయానికి వస్తే అవర్లీ, వీక్లీ, మంత్లీ పేమెంట్స్ ఉంటాయని చంద్రబాబు నాయుడు గారు మీటింగ్లో చెప్పారు. అంటే మీరు ఎంత పని చేస్తే అంత డబ్బు మీ అకౌంట్లోకి వస్తుంది. పదివేల రూపాయలు లేదా పదిహేను వేల రూపాయలు లేదా ఇరవై వేల రూపాయల వరకు అయినా రావచ్చు, లేదా అంతకన్నా ఎక్కువ కూడా చెప్పొచ్చు. ఇంకా అమౌంట్ గురించి చెప్పలేదు. ఇక మొత్తంగా చెప్పాలంటే సెప్టెంబర్ పదిహేనో తేదీలోపు రిజిస్ట్రేషను తప్పకుండా పూర్తి చేయండి. షార్ట్ లిస్టు తర్వాత ఉద్యోగ అవకాశాలు గవర్నమెంట్, ప్రైవేట్ వైపు నుంచి వస్తాయి. కొంతమందికి పరీక్షలు పెట్టే అవకాశం ఉంటుంది. జీతాలు రెగ్యులర్గా వస్తాయి. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.